Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా popular TV network.
అది
ముఖ్యంగా ఏపీలో కాయ రాజా కాయ అంటూ బెట్టింగ్లు కోట్లలో జరిగాయి అంటూ కూడా వార్తలు వచ్చాయి. ఏం చెప్తారు?
బెట్టింగ్లు అనేవి మంచిది కాదు, ఎందుకంటే ఎవరో ఒకరు నష్టపోతారు, ఎవరో ఒకరు లాభపడతారు. ఇది ఒక రకంగా జోదం. సో ఇది not advisable. Lagadapati Rajagopal గారు కిందసారి రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇట్లాగే ఒక సర్వే చేశానని చెప్పి ఆయన రిలీజ్ చేస్తే మాబోటాళ్ళను నెత్తి నోరు మూసుకుని చెప్పాం, నమ్మొద్దు ఆ సర్వే, జగన్ గెలవబోతున్నాడు, మీరు అసలు పందాలే కాయొద్దు, కా అంతే తప్ప మీరు మీరు ఇట్లా చేయొద్దు అని చెప్పి ఆయన మేము మాబోటాళ్ళని చెప్పాం. కానీ వినలా, కొంతమంది నష్టపోయారు, విన్నవాళ్ళు నష్టం లేకుండా బయటపడ్డారు. ఇక అది మనం ఏం చేస్తాం, అది ఒక మానవ బలహీనత. ఆ బలహీనతలో బెట్టింగ్లో కాస్తే నిజంగానే మీరు ఆ మాటకు వస్తే ఒక మొదటి దశలో వైసీపీకి యాభై మూడు కంటే ఎక్కువ రావని చెప్పి పందాలు మొదలుపెట్టారంట. ఆ తర్వాత స్లోగా ఎనభై ఆరు దగ్గరికి వచ్చారంట. ఇప్పుడు గవర్నమెంట్ వస్తుందా రాదా అనే దగ్గరికి వచ్చింది. అంటే ఏంటి, గవర్నమెంట్ రాబోతుందని అర్థమే కదా. సో అట్లాగే వన్ is to three అని, టూ is to one అని ఇట్లే రకరకాలు ఉంటాయి. నేను ఎప్పుడు ఆ పందాలు కాయలేదు, ఆ వ్యవహారాల్లో పాల్గొనలేదు. కానీ బట్ మోస్ట్లీ అవన్నీ కూడా ఎమోషనల్ ఆధారంగా పందాలు కాస్తే నష్టం, ఫ్యాక్చువల్ ఆధారంగా కాస్తే ఒక్కొక్కసారి లాభం జరగచ్చు, ఒక్కొక్కసారి నష్టం జరగచ్చు. ఉదాహరణకి ప్రజారాజ్యం వచ్చినప్పుడు కాపు సామాజిక వర్గం తీవ్రంగా నష్టపోయింది ఇలా పందాలు కాసి. రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్ కాంగ్రెస్ తరఫున పందాలు కాసిన రెడ్డి సామాజిక వర్గం ప్రధానంగా, మిగతా వాళ్ళు కూడా కొందరు కాసి ఉండొచ్చు, వాళ్ళు నష్టపోయారు.
రైట్.
రెండు వేల పంతొమ్మిదిలో కమ్మాస్ పూర్తిగా నష్టపోయారు. వాళ్ళు ఎవరు చెప్పినా వినకుండా పిచ్చిగా పందాలు కాసి వాళ్ళు నష్టపోయారు, లగడపాటి సర్వే ఇటు వారు. సో ఇవన్నీ ఆ మూడు సందర్భాల్లో కూడా not based on facts, only based on emotional issue. Emotional అంటే ఏంటి, నా కోరిక అది అక్కడ అక్కడ మనకు ఎదురుగా కనపడతా ఉంటుంది. పది అక్కడ పది కనపడుతుంది అనుకోండి, అది ఒకటేలే అది ఒకటేలే అని మనం భ్రమపడతాం. సో దాన్ని ఆ భా మనకున్న ఆలోచన, మన కోరిక, ఆ భావోద్వేగాల్లో మనం ఫలానాన్ని గెలవాలని కోరుకుంటాం. అది దాంతో అది ఎక్కువ పనిచేసి భా భావోద్వేగంతో ఆయన గెలుస్తాడులే గెలుస్తాడులే అంతేగాని గెలుస్తున్నాడా లేదా అనేది వెరిఫై చేసుకోవటం, ఏ అంశాలు ఏ ఫ్యాక్టర్స్ పనిచేస్తున్నాయి అనేది ఆలోచన చేసి అట్లా ప్రొఫెషనల్ బెట్టింగ్స్ వాళ్ళు కొందరు ఉంటారు. కానీ ఎక్కువ మంది నష్టపోయేది ఎవరంటే ఇలా భావోద్వేగానికి గురైన వాళ్ళు, ఎమోషనల్ అటాచ్మెంట్ తోటి ఖచ్చితంగా గెలుస్తాడులే అనుకున్న వాళ్ళు ఓడిపోయినప్పుడు నష్టపోతారు.
వారణాసిలో చంద్రబాబు నాయుడు గారు చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. గెలిచేది ఎన్డీఏ ప్రభుత్వమే, ఏపీని క్లీన్ స్వీప్ చేయబోతున్నాము అంటూ. రైట్.
సార్ ఏముంది, దానికి ఏం పెద్ద ఫరక్ పడేది ఏముంది? నాకు తెలిసిన సమాచారం అయితే ఏపీ ముఖ్యమంత్రి గారు అంతకంటే కాన్ఫిడెంట్గా చెబుతున్నాడు. సో వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు గారిలో ఒక స్టైల్ ఏంటంటే ఆయన ఏం చేసినా సరే అంత కాన్ఫిడెన్స్గా ఉన్నట్టు నటిస్తాడు, నటించగల సమర్థుడు ఆయన.
నిజంగా సమాచారం ఉంటే అది వేరే విషయం, సమాచారంతో సంబంధం లేదానికి. ముందు పార్టీ క్యాడర్ని విశ్వాసంలో ఉంచాలంటే అట్లా బూస్ట్ ఇవ్వాలి. సో ఆ బూస్టింగ్ ఇవ్వటంలో కూడా చేసి ఉండొచ్చు, లేదు ఆయన నమ్ముతుండొచ్చు కూడా, తను గెలుస్తానని నమ్ముతుండొచ్చు, అదే విషయాన్ని చెప్పుండొచ్చు. అయితే ఎన్డీఏ మోడీ అనేది ఇప్పుడు తాజాగా అందుకున్న గాత్రం కాబట్టి, మరి అంతకుముందు ఆయన అదే మోడీని టెర్రరిస్ట్ అన్నాడు, పెళ్ళాన్ని ఎలుకోలేనన్నాడు, అసలు గెలవడని చెప్పాడు. మరి ఇప్పుడు ఆయన ఆయన నాలుగు వందలు అని చెబుతున్నాడు. మరి అది నిజమైతే ఇది నిజం, అది నిజం కాకపోతే ఇది నిజం కాదు.
అండ్ మనం చూడొచ్చు ఎవరికి వాళ్ళు పోటా పోటీగా వేలు పంచారు అన్నట్టుగా కూడా మనం ఏపీలో చూసి ఏ పార్టీని తక్కువ చేయడానికి లేకుండా, రైట్? ఏం చెప్తారు సార్? అంటే చాలా మంది ఓటర్లు వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు, వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారు, బట్ ఓటు ఎవరికి వేశారు అనేది క్వశ్చన్ మార్క్ అయింది.
అవును, అది ఇప్పుడు పంచలేదని నేను చెప్పదాల, పంచే ఉంటారు, రెండు పార్టీలు పంచే ఉంటాయి, కొంత ఎక్కువ కొంత తక్కువ అటు ఇటు.
మీరేం చెప్తారు?
అయితే ప్రతిపక్షంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఏమంటారు లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్గా తీసుకుని డబ్బు ఎక్కువ ఖర్చు పెట్టాడనేది ఒక అభిప్రాయం ఉంది.
అండ్ ఇదే నా చివరి ఎన్నికలు అన్నట్టుగా చంద్రబాబు నాయుడు గారు భావిస్తూ కొన్ని కోట్లు ఖర్చు పెట్టారు అంటున్నారు.
అదే అంతే, బాగా బాగా ఎక్కువ ఖర్చు పెట్టాడనేది టాక్ వస్తూ ఉంది. సో ఖర్చు పెట్టుండే దా అందుకోసమే ఆయన ఆయన ఖర్చు పెట్టుకోవడానికి వీలుగానే బీజేపీతో పొత్తు పెట్టుకుని ఇన్కమ్ ట్యాక్స్ గొడవ, ఈడీ వాళ్ళు ఎవరు రైడ్ చేయకుండా ఇట్లాంటి వాటిలో జాగ్రత్త పడటం కోసం, ఎలక్షన్ కమిషన్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం కోసం. సో బీజేపీతో పొత్తు అందుకే వస్తాయి తప్ప వాళ్ళకున్న ఓట్లన్నీ వన్ వన్ పర్సెంట్ కూడా లేవు కదా. సో అదంతా కూడా ఆయన గేమ్లో భాగం. అది ఆయనకి రాజకీయం అనేది ప్రజాసేవ కాదు ఆయన ఉద్దేశంలో, అదొక గేమ్, అదొక జోదం. ఆ జోదంలో గెలవాలి అంతే. అంత తప్పితే ఈ ప్రజాసేవ, దీనికి ఒక లక్ష్యం ఉంటుంది, దీనికి ఒక పద్ధతి ఉంటుంది, మనం జనానికి ఉపయోగపడాలి, అబద్ధాలు చెప్పకూడదు, అట్లాంటి ఆలోచన తక్కువ ఆయనకి. బట్ ఆయన జోదంలో కొన్నిసార్లు సక్సెస్ అయ్యాడు, కొన్నిసార్లు ఫెయిల్ అయ్యాడు.